హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆకు మీకు తెలుసా? కొండలను పిండి చేసే కొండపిండాకు అంటారు దీన్ని. కిడ్నీస్లో రాళ్ళని పూర్తిగా కరిగిస్తుంది, పిండిలాగా చేస్తుందంట. పేరెంత బాగుంది కదా దీనికి, కొండపిండాకు, సార్థక నామధేయం. కుండీలో ఎంత హెల్దీగా పెరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది ఇది. అప్పుడప్పుడు తెచ్చుకొని వండుకొని తింటే కిడ్నీ సమస్యలను నివారించుకోవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ ట్రై చేయండి. మీకు ఈ ఆకు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను దీన్ని ఇప్పుడే వండి కూరగా చేస్తాను. ఇప్పుడే తెంపి ఇప్పుడే వండి కూరగా చేస్తాను.